Navata టీవీకి స్వాగతం.
శివకేశవులకు అత్యంత ఇష్టమైన కార్తీక మాసం. అన్ని మాసాలలో కన్నా కార్తీక మాసానికి తనదైన ప్రత్యేకత ఉంటుంది. కార్తీక మాసం మహావిష్ణువుకు, శివుడికి చాలా ఇష్టమైన మాసం. ఈ మాసంలో పూజలు చేస్తే అనుకున్నవన్నీ సిద్ధిస్తాయని, పాపాలు తొలగిపోయి మోక్షం కలుగుతుందని భక్తుల నమ్మకం. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ నెల ఐదో తేదీన కాకినాడ జిల్లా అన్నవరం సమీపంలో ఉన్న ఆంధ్ర శబరిమలైలో వెలసిన ఆంధ్ర అయ్యప్ప భక్తులతో ప్రముఖ శైవ క్షేత్రాలు, వైష్ణవ ఆలయాలు శివకీర్తనల నామస్మరణలతో మార్మోగుతున్నాయి. దీనిలో భాగంగా ప్రతి ఏడాది కార్తీక మాసం రావడంతోనే శంఖవరం మండలం సిద్దివారిపాలెంలోని ఆంధ్ర శబరిమలై నిత్యం శరణు ఘోషతో ప్రతిధ్వనిస్తోంది. రాష్ట్రం నలుమూలల నుండి అధిక సంఖ్యలో భక్తులు ఆంధ్ర శబరిమలై తరలివచ్చి స్వామివారి సేవలో పొందుతారు. పచ్చని పంట పొలాలు, సహజ సిద్ధమైన పచ్చని వాతావరణం, ఎత్తైన కొండలు, లోయలు, వేళంగి సమీపంలోనే మల్లికార్జున స్వామి లొద్దిలో స్వచ్ఛమైన జలధార నడుమ ఆహ్లాదకర వాతావరణంలో కొలువుదీరిన ఈ ఆంధ్ర శబరిమలై భక్తులకు ఆధ్యాత్మిక కేంద్రంగా సిద్దివారిపాలెంలోని ఆంధ్ర శబరిమలై నిత్యం శరణు ఘోషతో ప్రతిధ్వనిస్తోంది. కార్తీక మాసం నుంచి రాష్ట్రవ్యాప్తంగా మాలధారణ చేసిన భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామిని దర్శించుకుంటున్నారు. ఇరుముడులు సమర్పించుకుని దీక్షను పూర్తి చేసుకుంటున్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరంలో దిగిన భక్తులు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోని ఉన్న మల్లికార్జున లొద్దికి, అంకంపాలెంలోని ఉపాలయాలకు, సిద్దివారిపాలెం అయ్యప్పస్వామి ప్రధానాలయానికి ప్రత్యేక వాహనాలు సమకూర్చుకుని వస్తున్నారు. కార్తీక మాసంలో ఆంధ్ర శబరిమలై వద్ద ప్రతి బుధవారం భక్తులకు అన్నదానం నిర్వహిస్తున్నట్లు శ్రీనివాసరావు తెలిపారు.
స్వామి స్వామి ఇవాళ స్వామి స్వామి మీ ఏ ఊరిని జరగండి, లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి, అందరూ లోపలికి వెళ్ళండి స్వామి. సరే రాంబాబు గారు, ఆయన చూడు, నా కుటుంబమును, నా యొక్క వ్యవసాయ వ్యాపారాలను అభివృద్ధి ప్రసాదించి నాకున్నటువంటి కష్టాలను, సమస్యలను, ఆర్థిక రుణబాధలను తొలగి లక్ష్మీదేవి కటాక్షంతో మీ అనుగ్రహము.
మా నాన్నగారు వెళ్దాం అలాగే ఎదురుకుండా కృష్ణ గారు ఉందా? మా చిన్నాన్నగారు అమ్మాయి. జై గణేశాయ నమః. సర్వగురుదేవతాభ్యో నమః. ఆంధ్ర శబరిమల అయ్యప్ప స్వామి చేశారు అయ్యప్ప. మరి ఆంధ్ర శబరిమలై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయ్యా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లా అన్నవరాన్ని పద్దెనిమిది కిలోమీటర్ల లోపల ఎంతో ఎత్తైన పద్దెనిమిది కొండల్లో, శంఖవరం పక్కనే పద్దెనిమిది కొండల్లో ఉన్న ఆంధ్ర శబరిమలై. మరి ఆడవాళ్ళు కూడా ఇక్కడికి వస్తుంటారు, కేరళ వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడ వస్తుంటారు. ఇరుములు కూడా తెచ్చిస్తారు, పద్దెనిమిది మెట్లకి ఇరుములు ఇస్తారు. ఇక్కడ నిత్యం దర్శనం, నిత్యం ఇరుముడు స్వీకరణ, నిత్యం స్త్రీలకు దర్శనం, ఏటా సంక్రాంతి నాడు కొండ మీద జ్యోతి దర్శనం. మరి ఆంధ్ర శబరిమల వచ్చే భక్తులందరూ కూడా ఆంధ్ర శబరిమల అయ్యప్ప స్వామి ఆశీస్సులతో పాటు వాళ్ళందరికీ లక్ష్మీ కటాక్షం పెరగాలనే కోరికతో, మనందరికీ అష్టలక్ష్మి కటాక్షం పెరగాలనే కోరికతోటి లక్ష్మీదేవి గుడి కూడా కట్టాం. ఆంధ్ర శబరిమలకి వచ్చి అయ్యప్ప దర్శనం చేసుకున్న వాళ్ళకి ఎంతకు దిగ్గానే నూట ఎనిమిది వెండి లక్ష్మీదేవులు, బంగారు లక్ష్మీదేవి విగ్రహాలు ఉంటాయి. మనసులో కోరిక చెప్పుకుని ఆ యొక్క లక్ష్మీదేవి కూడా దండం పెట్టుకుంటే అయ్యప్ప అనుగ్రహంతో ప్రతి భక్తులు మనందరూ కూడా ఆర్థికంగా బాగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడికి వచ్చే భక్తులు మనందరూ ఆర్థికంగా కూడా ఎదిగితే మంచి మంచి ఆలోచనలతో బోళ్ళంతమంది ప్రతి ఒక్కళ్ళు అనేక మంచి పనులు చేయొచ్చు. కాబట్టి అయ్యప్పని లక్ష్మీదేవిని కోరుకుంటున్నాను. ఆంధ్రాలో వచ్చిన భక్తులందరూ మనందరికీ మనందరికీ సంపదిస్తే ఆర్థికంగా ఎదుగుతూ పిల్లలు చదివించుకుంటూ అప్పుల బాధలు తీరి పది మందికి సహకరించే స్థాయి పెరుగుతుందని చెప్పేసి లక్ష్మీ కటాక్షంతో పాటు అయ్యప్ప అనుగ్రహం కలగాలని ఇక్కడ కట్టడం, లక్ష్మీదేవి కట్టడం, లక్ష్మీదేవి గుడి కట్టడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం. ఈ వీడియో చూసిన వాళ్ళు, ఆలకించిన వాళ్ళు అందరూ షేర్ చేయండి. ఆ రకంగా కూడా అందరికీ ఆశీర్వాద ఫలితం లభిస్తుంది.